హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా S. rayavaram గ్రామంలో వేచి ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి పదవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఈరోజు మా గ్రామంలో కన్నుల పండుగలా జరిగింది. ఉదయం వేద పండితుల నడుమ అర్చన, అలాగే ఆ వైభవ వెంకటేశ్వర స్వామి భూదేవి శ్రీదేవి సమేత అలంకరణ మరియు వే అలంకరణ జరిగింది. అలాగే సాయంత్రం అత్యంత కన్నుల విందుగా కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణం మీరందరూ చూసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. Thank you so much.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమానే నువ్వారగించగారారా, అల్లరి చేయగమానే నువ్వారగించగారారా.
ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమానే నువ్వారగించగారారా, అల్లరి చేయగమానే నువ్వారగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తే ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తే ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తే ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. ఎట్టి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమానే నువ్వారగించగారారా, అల్లరి చేయగమానే నువ్వు ఆరగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తే ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. బొగ్గను చొక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బొగ్గను చొక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మ బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెతే ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. బొగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెతే ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొత్త పె పెడమరనే మళ్ళింది పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నమ్మేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరు బల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పెద్ద పెద్ద పేరు గుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. బిరుదు పళ్ళెము పెట్టి పెండ్లి కూతురు, నేడు బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టి పెండ్లి కూతురు, నేడు బిరుదు ఊరినప్పుడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, కొత్త పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరనే నవ్వేనా పెండ్లి కూతురు. పేరుగా పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. పెట్టెనే నేడు పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిట నడిగి నెట్టిన విధానమే పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరనే నవ్వే నా పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు.